Hi, hello friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వీరికి సంబంధించి ఏపీ ప్రభుత్వం పెన్షన్కు సంబంధించి కొత్త ఆప్షన్లు అయితే విడుదల చేశారు. అయితే ఆప్షన్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే pensioner cluster mapping for welfare educational assistant logins, SS pension welfare educational assistant login యందు పెన్షనర్ కస్టమర్ మ్యాపింగ్ అనే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఒక కస్టమర్కు సంబంధించినటువంటి పెన్షన్ మరో కస్టమర్కు మ్యాప్ అయ్యి ఉంటే గనక ఇప్పుడు ఎనేబుల్ చేసేసి పెన్షనర్ కస్టమర్ మ్యాపింగ్ అనే ఆప్షన్ ద్వారా అయితే పెన్షన్కు సంబంధించి సరైన కస్టమర్కు మ్యాప్ చేయవచ్చు. అయితే మనకు ఎన్టీఆర్ భరోసా ఇక్కడ దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తనిఖీ కార్యక్రమం భాగంగా హెల్త్ మరియు వికలాంగుల పెన్షన్ల తొలగింపు రసీదు అనగా pensioner cancellation order acknowledgement option సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ అధికారుల లాగిన్లో నోటీస్ ఆక్నాలెడ్జ్మెంట్ మోడల్లో అందుబాటులో అయితే ఇచ్చారు ప్రభుత్వము. అయితే పెన్షన్ తొలగింపుపై ఎవరు ఆందోళన చేయవద్దు. వెరిఫికేషన్ ప్రక్రియ అనేది పూర్తి కాకుండా ఎవరి పెన్షన్ అయితే మేము తొలగించము. ప్రతి దశలో కూడా ప్రాసెస్ ప్రకారం నోటీసులు జారీ చేయబడతాయి. సో ఫ్రెండ్స్, రీసెంట్గా మనకి ఏంటంటే పెన్షన్లు చాలామంది ఫేక్ తప్పుడు దావలో పెన్షన్లు పొందుతున్నారు అని చెప్పేసి చాలామంది పెన్షన్లు అనేది హోల్డ్లో పెట్టారు. వారి పెన్షన్లు అయితే తొలగిస్తున్నాము అన్నారు అని చెప్పేసి కూడా చాలా న్యూస్ అయితే వైరల్ అయ్యింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ పెన్షన్ అనేది తొలగించరండి. ఇప్పుడు మీ పెన్షన్ పైన ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు పెన్షన్ హోల్డ్లో పెట్టారు కదా, సో ఆ పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేసేసి తర్వాత పూర్తి ప్రాసెస్ అనేది చేసిన తర్వాత పెన్షన్దారుడు ఫేక్గా ఈ పెన్షన్ అనేది పొందుతున్నారా లేదా, సో వాళ్ళ యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది ఏంటనేది పూర్తి అన్ని విధాలుగా వాళ్ళు వెరిఫికేషన్ చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ అనేది మీరు జెన్యున్గా ఉంటే కనుక మీకు పెన్షన్ అయితే తొలగించరు. ఒకవేళ మీరు తప్పుడు దారుల్లో వెళ్ళి మీరు పెన్షన్ పొందుతుంటే కనుక అలాంటి వాళ్ళకు పెన్షన్ అనేది పర్మనెంట్గా తొలగిస్తారండి. సో ఈ విధంగా అయితే మనకు వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత మీకు పెన్షన్ అనేది వస్తుంది అని చెప్పేసి కూడా ఇక్కడ చెబుతున్నారు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ పొందాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.